హాయ్ అండి అందరికీ నమస్తే, welcome to Neeru's kitchen. బాగున్నారండి అందరూ? మేము బాగున్నాము, మీరందరూ బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాము. మంచి మంచి వంటలతో మేము ముందుకు వస్తున్నాం. మా వీడియోలన్నీ మీరు చూస్తున్నారు, అందరికి thank you అండి. సబ్స్క్రైబర్లు అందరూ కూడా పేరు పేరున thank you. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడు మా వంటలన్నీ మీ దానికి వస్తాయి, అంతే కదండి.
అంతే.
మంచి వంటలతో వస్తూనే ఉన్నాం. ఈరోజు కూడా ఒక మంచి ట్రెడిషనల్ వంటతో వచ్చినాము, పిండి వంటతోని. అదేంటంటే రోజ్ కుకీస్, అంతే కదా.
గులాబీ పూలు కూడా అంటారు అవి.
అమ్మ గులాబ్ పూలు, నేను రోజ్ కుకీస్, ఇద్దరం ఒక్కొక్క పదాన్ని యూజ్ చేస్తాము. కాకపోతే ఏంటంటే ఎవరు ఏమంటారో వాళ్ళ ఇష్టంతో మీ పేర్లు పెట్టి మీరు చే పిలుచుకోండి. మేమైతే రోజ్ కుకీస్ ప్లస్ గులాబీ పువ్వులు చేస్తున్నాము. దానికి ఏమేం కావాలో మీకు ఈజీ వేలా టిప్స్తో సహా మీకు నేను చూపిస్తాను. మనకి రోజ్ కుకీస్కి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు చక్కెర. ఈ మూడు ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకోండి. ఒకవేళ మీకు షుగర్ కొంచెం తక్కువ కావాలనుకుంటే షుగరు కొంచెం తక్కువ తీసుకోండి. లేదు మాకు షుగర్ మంచిగా ఉండాలంటే సరి సమానం అన్నీ తీసుకోండి. కొద్దిగంత ఇలైచీ పౌడర్, అంతే. ఇప్పుడు మనము ఎట్లా కలుపుకోవాలో చూద్దాం. చూడండి, ఇప్పుడు మనము ఈ పిండిలన్నీ వేసుకుందాం. మనము ఇలా సింపుల్గా మంచిగా అన్నీ వేసుకోవాలి ఇంట్లో. దీంట్లోనే షుగర్ కూడా నేను మిక్సీ చేయట్లేదు, ఎందుకంటే అది కూడా మీకు చెప్తాను.
అది నీళ్ళలో అవుతుంది.
ఈ ఇవన్నీ మంచి ఫస్ట్ పిండిలన్నీ కలుపుకోండి. ఇవన్నీ కలుపుకున్నాక ఒక కప్పు నీళ్ళు వేస్తున్నా నేను, ఎక్కువ వేసుకోవద్దు నీళ్ళు ఫస్ట్ ఫస్టే మనము. చూడండి, ఇది ఈ బ్యాటర్ మనకు నీళ్ళు ఒకసారి వేసినాం అనుకోండి, షుగర్ మెల్ట్ అయినా కొద్దీ మళ్ళీ మనకి లూజ్ అయిపోతుంది. అట్లా వేసుకోవద్దండి, అందుకే చెప్తున్నా నేను. ఒక్కటేసారి వేసుకుంటే మళ్ళీ మనకు ప్రాబ్లం అవుతుంది. మనము కొంచెం అంతా ఇలైచీ పౌడర్ వేసుకుందామా అమ్మ, వేయమ్మా. దీంట్లో ఇంకా కొన్ని వాటర్ వేస్తున్నా నేను. ఒక one and half cup water పట్టిందండి మనకి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఇదంతా కూడా మళ్ళీ మనకి షుగర్ వేసినాము, ఇంకా కొంచెం మనం చేసేటప్పుడు ఇంకా బ్యాటర్ అనేది ఇంకా కొంచెం చేంజ్ చేసుకోవాలండి.
ఎంతైనా కోపం మీద సగం పడతాయి.
నేను అది కూడా చూపిస్తాను మీకు బ్యాటర్ ఏ రకంగా రావాలనేసి. ఇంకొక విషయం, ఇది కలుపుకున్నాం కదా మనం. ఇప్పుడు దీనికి మనము ఒక నాలుగు గంటలు పక్కన పెట్టుకోవాలండి. ఇది నాలుగు గంటలు పక్కన పెట్టుకుంటేనే మనకి రోజ్ కుకీస్ అనేది వస్తుంది. అప్పటికప్పుడు చేస్తే మాత్రము రావండి క్లియర్గా. ఎందుకంటే నేను మీకు ఇప్పుడు కొత్త వాళ్ళు పాపం చేసి రాని వాళ్ళు చేస్తే అది రాదు. అందు గురించి ఒక నాలుగు గంటలు మనం దీన్ని పక్కన పెట్టుకుంటేనే పిండి అనేది మంచిగా స్మూత్ బ్యాటర్ అవుతుంది మనకి. అప్పుడు మనము రోజ్ కుకీస్ చేసుకోవాలి. నేనేం చేసిన అంటే ఇప్పుడు ఈ పిండి పక్కన పెడదాము.
ఇగో చూడండి, నేను ఇది ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయిందండి. ఇది నేను మంచిగా దీన్ని మంచిగా నేను నానబెట్టి పెట్టేసినాను పక్కన. ఇగో చూడండి, మనకి చూసినారండి, ఇట్లా ఇగో ఇట్లా రావాలా మనకు. అప్పుడైతేనే
అంటే అది చక్కెర పాకంలో నానుతుంది కదా బాగా.
కుకీస్ అనేది మనకి ఫ్లప్పీగా మంచిగా వస్తాయండి. అంత లేకపోతే అప్పటికప్పుడు చేస్తే మాత్రము రావు, అది చెప్తున్నా. ఇగో ఇంత బ్యాటర్ మనకి ఈ ఇట్లా ఉండాల, ఇగో ఇట్లా జారుడుగా రావాలి చూడండి. ఇంకా అంతే చూడండి, దోశ పిండి మాదిరిగా ఉండాలి మనకి, అంతే. ఇట్లా కలుపుకొని మనం ఇప్పుడు రోజ్ కుకీస్ చేసుకోవాలి. నేను ఇది ఈ ఈ ఈ బ్యాటర్కి మంచిగా సేమ్ క్వాంటిటీ వాటర్, నీళ్ళు కూడా అంతే. ఇంకా చూడండి అంతే చాలు. ఇప్పుడు మనకి ఎంత స్మూత్ అయిందంటే చూసిరు కదా, ఎంత స్మూత్గా వచ్చింది మనకి. ఇట్లా రావాలి మనకు పిండి అనేది, అంతే. ఇప్పుడు మనం రోజ్ కుకీస్ చేద్దాం. ఇక చూడండి, రోజ్ కుకీస్ చేసుకునేది ఇది అచ్చు అంటారు దీన్ని. మీరు ఏమంటారో నాకు తెలియదు, నాకు కామెంట్ చేయండి ఏమంటారో. అయితే దీన్ని ఏం చేసిన అంటే నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. అంటే పాతవి కూడా ఉన్నాయి మా దగ్గర, కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొత్తగా నాన్ స్టిక్వి వచ్చినాయి అనేసి అందరు తీసుకున్నారు అనేసి నేను కూడా తీసుకున్నాను. నేను కూడా ఇప్పుడు చేయడం ఫస్ట్ టైం ఏనండి దీంతో, చూద్దాం ఎట్లా వస్తుందో. కాకపోతే ఏంటంటే ఇది కొత్తది కాబట్టి నైట్ మొత్తం ఇది నూనెలా కొంచెం నానబెట్టుకోవాలండి మనం. నూనెలో ఇట్లా నా ఇట్లా పెట్టేసి పెట్టేసినామంటే మనకి మంచిగా అచ్చు అనేది వస్తుంది అన్నట్టు. అట్లా నేను నైట్ మొత్తం నానబెట్టేసి పెట్టుకున్నాను నూనెలా. ఇప్పుడు ఇది చేసుకోవడమే మనం. ఇప్పుడు ఇక ఇట్లా నూనెలు పెట్టి పెట్టుకోవాలి దీన్ని, అంతే. దీని పని అంతేనండి మనకి. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే కొంచెము ఆయిల్ హీట్ ఎక్కిందంటే మనం ఏం చేద్దాము చేసుకుందాం. ఒక గిన్నె నిండా మంచి పిండి తీసుకొని మనం ఇట్లా పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు చేయడానికి వీలుగా అట్లా ఉండాలి. ఇది కొంచెం నూనెతో సహా ఇది కూడా మనకు వేడి కావాలి. ఇది వేడి అయిందంటే మనకి ఇంకా చేయడమే, ఇంకేముండదండి. చూడండి కొద్దిగా మనకి అది టేస్ట్ నేను కొంచెం వేసి చూసినాను, ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇగో చూడండి, మీకు ఈజీగా అర్థం కావాలి కదండి, ఎందుకంటే కొత్త వాళ్ళు చేసే వాళ్ళు ఉంటారు. ఇగో ఇది ఫుల్ చేసుకోవద్దండి, ఇగో ఫుల్ ముంచొద్దు, ఇంతే. దీన్ని చూడండి, చూసిరా అండి. మళ్ళీ కొంచెం పక్కన పెట్టుకోవాలి. మనం ఇంత ఈజీగా ఎందుకు వచ్చింది మనకంటే, ఒకటి నాన్ స్టిక్, రెండు పిండి మనము కలిపి పెట్టినాం. ఇవి రెండుతోనే మనకి super and super rose cookies మనకు వస్తాయండి. ఇగో చూడండి ఎంత బాగా వచ్చిందో మీరే చూడండి. ఇట్లా రావాలి మనకి. ఇంకొకటి మళ్ళీ ఇంకొకటి కూడా నేను వేసి చూపిస్తానండి. ఇగో చూడండి, అంతే, ఈజీ. మళ్ళీ కొద్దిగా వేడి చేద్దాం. ఎంత ఒక రెండు మూడు సెకండ్లు మనం దాన్ని హీట్ చేసుకోవాలా, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే చేసినవి చేసినవి అన్నీ కలర్ చూసి ఇగో చూడండి, ఇంత కొంచెం మనకు గోల్డ్ కలర్ రావాలి ఇది. ఇగో చూడండి ఇట్లా రావాలి. ఫ్లవర్ ఎంత బాగా వచ్చింది కదా మనకి, ఇట్లా రావాలి. నేనైతే ఇప్పుడు సిమ్లోనే పెట్టుకున్నాను, మీరు కూడా సిమ్లోనే చేయండి. మళ్ళీ మనకి ఎక్కువ మాడిపోవద్దు, మళ్ళీ తీసినాక కలర్ కూడా చేంజ్ అవుతాయి ఇవి అట్లా అనేసి. ఇప్పుడు మళ్ళీ మనం ఇంకొకటి వేసుకుందాము, అది కొద్దిగా అయ్యేలోపు ఇంకొకటి వేసుకుందాము. పెనం కూడా ఒకటి మీరు మంచి ఇట్లా వెడల్పు ఉన్నదే పెట్టుకోండి. చూడండి, చూసిరా అండి, ఇట్లా అనాలి కొంచెం అంతే. మళ్ళీ కొద్దిగా వేడి పెట్టుకోవాలా. ఎంత బాగా వస్తున్నాయో చూడండి మీరే. చెప్పిన కదా నేను, పిండి మనము ఐదు గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటేనే మనకు ఇంత చక్కగా మనకు కుకీస్ వస్తాయి, లేకపోతే రావు. ఇంకో చూడండి, చూసిరా సూపర్ వస్తున్నాయి కదా. ఇట్లా రావాలా, టెన్షన్ ఏం పడొద్దు, మనం పిండి కలపడంలోనే ఉంటుంది ఇది. మళ్ళీ ఇది కొంచెం ఇట్లా వేసి ఇంకొకటి వేసేద్దాం. అది అయ్యేలోపు ఇది ఇంకొకటి వచ్చేస్తుంది మనకి. కొంచెం నేను చెప్తున్నా కదండి, అప్పుడు మాకు పాతవి ఉండే కానీ పాత ఇంత కంఫర్ట్గా లేదు, ఇది మాత్రం సూపర్ కంఫర్ట్గా ఉన్నది. కావాలంటే మీకు లింక్ లింక్ ఇస్తాను నేను, అడగండి నాకు, నేను ఇస్తాను లింక్ ఏడ తీసుకున్నానో. చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఇక చూడండి అంతే, ముట్టుకుంటే ఇది అయిపోతాయి. మనం కొద్ది చల్లార్చినాక మళ్ళీ సెట్ అయిపోతాయి అవి అంతే. చల్లగా అయితే మళ్ళీ మనకు మంచి క్రిస్పీగా అయిపోతాయి. ఇంకొకటి వేసేద్దాం. కొందరు ఇప్పుడు మనకు రెండు మోల్డులు కావాలని అంటే రెండు మోల్డులు ఏం అవసరం లేదండి. ఇగో దీనికి నేనైతే ఒకటి దాంతోనే చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇగో అంతే, ఇది తీసేలేపు మళ్ళీ ఇంకొకటి వచ్చేస్తుంది మనకి. సింపుల్, రెండు అవసరమే లేదు ఇంకా మనకి. ఇది అయిపోయింది, ఇంకొకటి వేసేస్తే అయిపోతుంది. అట్లా అన్ని ఇట్లనే చేసుకోవాలండి మనము. నేను చెప్తున్నా కదా, మనకేం టెన్షన్ లేకుండా అయిపోతాయి కుకీస్, సూపర్గా అయినాయి. అంతే, అన్ని ఇట్లా చేసుకోవాలి. చేసినాక నేను మీకు చూపిస్తాను. అన్ని ఇట్లా చేసుకోవాలండి. సూపర్ అండ్ సూపర్ గులాబ్ పూలు మనకు వచ్చేస్తున్నాయి.
అంతే. అంతా ఏగ జర చేస్తుంటే వస్తుంటుంది అదే కానీ జర
ఏం లేదమ్మా, ఈజీగానే వస్తాయి మంచిగా, టెన్షన్ ఏముందే. మంచి ఇప్పుడు నాన్ స్టిక్ వచ్చేసింది మనకు అందుబాటులో.
ఏం లేదు.
నాన్ స్టిక్ వచ్చిందంటే నాకు టెన్షన్ లేకుండా మంచి
ఏం లేదు, పిండి నానితే మనం ఎట్లా చేస్తే అట్లా వస్తుంది అంతే.
పిండి మూడు గంటల పిండి, మూడు
అంటే అది మొత్తం చక్కెర పాకం లెక్క అవుతుంది, మంచిగా ఇట్లా తేనె లెక్క అవుతుంది. కానీ
మూడు అంటే మూడు గంటలు కాదండి, మనం మంచిగా మనకి ఏం పని ఉందండి, ఒక ఐదు గంటలు పొద్దున్నే ఫస్ట్ చేసే ప్లాన్ ఉన్నది అనుకోండి, చేసేసుకోవాలి, పిండి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి అంతే. ఇంకా అంతకుమించి ఇంకేం లేదు. చూడండి ఇంకా ఎంత బాగా వస్తున్నాయి చూడండి, ఇగో సూపర్గా వస్తున్నాయి మనకి టెన్షన్ లేకుండా. ఇదిగోండి రోజ్ కుకీస్ గులాబీ పువ్వులు రెడీ అయిపోయినాయి. ఎంత బాగా వచ్చింది మీరే చూసిరు కదా.
మనం చేసేది ఉంటే పొద్దున్నే నానబెట్టుకొని ఈ పిండి పక్కకు పెట్టేయాలి.
చూడండి చాలా చక్కగా వచ్చినాయి కదా, ఎంత బాగా వచ్చినాయి అంటే అసలు నేను ఏం చెప్పలేను. నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే ఈజీగా అయిపోయిందండి. ఒకటి నాన్ స్టిక్ అచ్చు, రెండు పిండి నానడం. మీరు కూడా తప్పకుండా అది తీసుకోండి, చాలా బాగుంది. మనకు పాత పాత మోడల్ ఏమో ఇనుపతోని వస్తాయి కదండి, అవి ఒక పది చేసినాకనే మనకు సెట్ అవుతుంది ఈ రోజ్ ఫ్లవర్, ఎందుకంటే దానికే అంటుకుంటుంటాయి ఇట్లా. అది ఒకటి మనకు టెన్షన్ అవుతుంది ఇది చేయాలంటే, ఆ భయానికే చాలామంది చేయరు అంటుకుంటాయి అనేసి. ఇప్పుడు మనకు అంటుకునే టెన్షన్ లేకుండా నాన్ స్టిక్తోని ఇంత చక్కగా వచ్చేసినాయి చూడండి, ఇంత బాగా వచ్చినాయి.
అది మంచిది తీసుకోండి ఒకటి బుకింగ్ చేసి
మీరు కూడా తప్పకుండా చేయండి, క్రిస్మస్కి చేయండి. ఇప్పుడు వచ్చేది Sankranti, Christmas, new year enjoy చేయండి, పిల్లలకి చేసి పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు కుకీస్ మీరు చేసి నాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి కదమ్మా.
అంతే.
టేస్ట్ చేయమ్మా, తీసుకో, మేమిద్దరం చేస్తాం టేస్ట్ చేస్తున్నాము, మీరు చూడండి, మీకు నోరు ఊరాల్సిందే.
మంచిగా కరకరలాడుతుంది.
చూసిరా అండి, సౌండ్ మీ ఇంటి దానికి వచ్చింది.
కానీ చిన్న పిల్లలకు ఇష్టంతో తింటారు ఇవి.
సూపర్ టేస్ట్ అయినాయి కదమ్మా.
ఆడుకుంటా పాడుకుంటా పిల్లలకు మంచిగా ఎంజాయ్ ఇది. చేస్తే తొందరగా అవుతుంది. ఎవరైనా కానీ పిండి మొదలు నానబెట్టుకోండి, చేసుకోండి మంచిగా. అది నానినాక ఎట్లా చేస్తే అట్లా వస్తాయి.
ఇంకా ఒక్కటి తిని ఊరుకోమండి, అంత బాగున్నాయి, నిజం చెప్తున్నా. అంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉన్నాయి. దీంట్లో ఎగ్గు కూడా వేస్తారు, ఎగ్ వేసేది నేను మళ్ళీ చూపిస్తాను. ఇది ఇది ఒక వెరైటీ. ఇంకా నేను రెండు మూడు వెరైటీలు మంచిగా చూపిస్తాను మీకు. బెల్లంతోని, చక్కెరతోని, ఎగ్గుతోని, బనానాతోని ఆల్ వెరైటీస్ చేస్తారండి దీంతోని. ప్రస్తుతానికి ఇప్పుడు ఒక వెరైటీ నేను చూపించినాను.
ఒకటి కొబ్బరి నీళ్ళు, మళ్ళీ అంటే ఎగ్గు.
అంతే, చాలా బాగుంటాయి. మేము మళ్ళీ ఇంకొక వీడియో అది చేసి చూపిస్తాం. ఇప్పటికైతే మీరు చేస్తారని మేము అనుకుంటున్నాము. బాయ్ అండి, Bye bye.
బాయ్.